జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడంగానే చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి ఇప్పుడు ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. ఆయన అంత ఖాళీగా ఉన్నాడేమో మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసి దాన్ని కౌంటర్ ఇవ్వాలని ఎదురు చూస్తున్నట్టు. నిజంగా ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారిని అంతలా మీరు పూర్తి స్థాయిలో ఇంత భయపడతా ఉన్నారు ఆయన చూస్తే? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఇప్పుడు ఉన్నాడు. ఆయనేమి ఇప్పుడు పూర్తి స్థాయిలో అధికారంలోకి ఈ రేపొద్దున్నే ఎలక్షన్ కూడా ఏం లేదు, ఇంకా 4.5 సంవత్సరం ఉంది. ఈలోపే ఆయన అంతలా టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలా? చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో ఇప్పుడు ఉన్నాడు. ఆయన పూర్తి స్థాయిలో చాలా చాలా బిజీగా ఉంటాడని అనుకుంటాం. కానీ ఈ ప్రెస్ మీట్కి వెంటనే వచ్చి బయటకు వచ్చి కౌంటర్ ఇవ్వటం ఏదైతే చూసామో, అంటే ఆయనకు ముందు రాజకీయం, తర్వాత పరిపాలన, అలాగే అర్థమవుతుంది. ప్రెస్ మీట్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన 2 గంటల కల్లా వచ్చేసాడు. అంటే ఎక్కువ చంద్రబాబు నాయుడు గారిలో ఉన్న మైనస్ ఏంటంటే ఎక్కువ ప్రెస్లో కానొస్తూ ఉంటాడు. ఎప్పుడు టీవీల్లో, పేపర్లో, సోషల్ మీడియాలో ఎప్పుడు ఆయన ఫేస్ అనేది ఉండాలి అది ఇది అనుకుంటాడు. అది చంద్రబాబు నాయుడు గారికి అధికారంలో ఉన్నప్పుడు చాలాసార్లు ఫెయిల్యూర్ అవుతుంది. అది 2019 ముందు కూడా అదే ప్రూవ్ అయింది, ఇప్పుడు అదే ప్రూవ్ అయింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఏ నాటికైనా కానీ ఆయన పంతం చూపించి సంతకం పెట్టేయాలి, అధికారం అనేది చూపించని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రయత్నం చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఈరోజు డిక్లరేషన్ మీద సంతకం పెట్టించి తీరాల్సిందే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావించాడు అధికారం చూపించి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆ పెట్టించే విధానం కూడా ఎలా అంటే, చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు రాకుండా ఆ కొండ దగ్గరికి ఈ బీజేపీ వాళ్ళని లేకపోతే ఈ కూటమి సభ్యుల్ని వీళ్ళందరినీ అక్కడ నిరసన తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్లకార్డులు పెట్టుకొని ఉండాలి అది ఇది అని చెప్పి, తర్వాత చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే ఆ తిరుపతి వెళ్ళే దోవలో పోలీసు వాళ్ళని ఎంతలావున టార్గెటింగ్ పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చుట్టూ పోలీసు వాళ్ళని విపరీతంగా దించాడు. అంటే అక్కడ ఏదో భయాందోళన సృష్టించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని ఎవరినైనా కానీ భయాందోళన సృష్టించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బాగా ఈరోజు ప్లాన్ వేసినట్టు కనపడతా ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో ఈ గొడవలు, ఈ రాధాంతం ఇవన్నీ చేసేకాడికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలనుకున్న పాయింట్ని జనాల్లోకి వెళ్ళాలి కాబట్టి ఈ లడ్డు అనేది డైవర్షన్ తీసుకుని చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఆ లడ్డు సంబంధించిన అంశం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి మతం ఏంటిది, జగన్మోహన్ రెడ్డి గారి కులం ఏంటిది, ఈ ఎక్కువ జనాల్లో తెలియాలనే తాపత్రయం చంద్రబాబు నాయుడు గారు బాగా ఎక్కువైనట్టుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పాడు, డిక్లరేషన్ మీద రాసుకో, నేను మానవతావాదిని, నీకు కావాలంటే రాసుకో ఐదు అని చెప్పి చెప్పాడు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని తాన్ని క్రిస్టియన్గా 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 ప్రొజెక్ట్ చేయడానికి బాగా కష్టపడతా ఉన్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడతా ఉన్నాడు, ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు, అయినా ఇప్పుడు కూడా కష్టపడతానే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ క్రిస్టియానిటీ అనేది ప్రమోట్ చేస్తున్నాడు, క్రిస్టియానిటీ క్రిస్టియన్ క్రిస్టియన్ ముఖ్యమంత్రి ఐదని.
ఇది రాష్ట్ర ప్రజలకి ఒకటైతే వాస్తవం, వాళ్ళకి తెలియంది కాదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు క్రిస్టియానిటీని ఆయన 2004 ముందు కూడా ఆయన చెప్పి ఆయన రాజశేఖర రెడ్డి గారిని సీఎంగా 2 సార్లు ఎక్కిలేదు రాష్ట్ర ప్రజలు. 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఇది అని చూసే కదా ఎక్కించింది. ఇంకా దాంట్లో ఇంకేముంది, ఇంకా కూడా ఇంకా దాన్ని ఏదో చేసి దాన్ని ఏదో రాదంతం చేయాలని చూపించడం. ఇప్పుడు ప్రజలకి ఇప్పుడు దీన్ని బట్టి చెప్పొచ్చు. ఇప్పుడు మీరు ప్రెస్ మీట్లో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, మీరు రాజకీయం చేయాలనుకున్నారు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ అన్నారు. కానీ ఇప్పుడు 3 టర్ముల వాళ్ళ కుటుంబ సభ్యులు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే రాష్ట్ర ప్రజలు తెలియకుండానే వాళ్ళు సీఎం చేసేసారు ఈ రాష్ట్ర ప్రజలు. ఇంక ఇప్పుడు మీరు కొత్తగా వాళ్ళని డిక్లరేషను లేకపోతే ఈ కొత్తగా వాళ్ళని ఈ కులం ఈ మతం అని ప్రచారం చేస్తే ఏమొస్తుంది? ఏమొస్తుంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఉన్నాడు, ఆయన కుమారుడు ఏమి సీఎం కాలేదు, లేకపోతే ఆయన తండ్రి ఏమి సీఎం కాలేదు, వాళ్ళ మామగారు సీఎం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి దేవుడు 14 సార్లు అవకాశం ఇచ్చాడు, ఏది వెంకటేశ్వర స్వామి పట్టు వస్త్రాలు సమర్పించడానికి. ఈ రాష్ట్ర చరిత్రలో తండ్రి కొడుకులు ఇద్దరికి అవకాశం వచ్చింది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి. ఆయన 5 సార్లు, జగన్మోహన్ రెడ్డి గారు 5 సార్లు, అంటే 10 సార్లు పట్టు వస్త్రాలు బ్రహ్మోత్సవాల టైంలో సమర్పించేది ముఖ్యమంత్రి హోదాలో వీళ్ళిద్దరికి అవకాశం వచ్చింది. ఇంకెవరికైనా అవకాశం వచ్చిందా? మరి దేవుడికి లేని అభ్యంతరం మీకెందుకు వచ్చింది? ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది 14 టర్ములు, మీ కుమారుడికి అవకాశం రాలేదు, లేదా మీ తండ్రి గారికి అవకాశం రాలేదు, ఒకే కుటుంబానికి చెందినట్టు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం వచ్చింది, వాళ్ళ కుటుంబంలో ఇద్దరికి అవకాశం వచ్చింది. మరి ఇంకా దాంట్లో ఇంకా దేవుడికి అభ్యంతరం లేని మీకెందుకు వచ్చింది అభ్యంతరం? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా పూర్తి స్థాయిలో ఎంతసేపు దీన్ని రాజకీయం వైపు తిప్పుతున్నాడు తప్పితే జంతు ఫ్యాట్ అనేది కలిసిందా? కలిస్తే సిట్ ఎందుకు మనకి? మీరు కలిసిందని ఇప్పుడు కూడా ఏదో మాట్లాడుతూ ఉన్నారు ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ చూపించి ప్రెస్ మీట్లో. ఒకసారి ఆ సిట్ అనేది కాదు, సిబిఐకి వెళ్దాము, లేకపోతే సెంట్రల్ లెవెల్లో దీన్ని డిస్కషన్ చేసేద్దాము ఐదు అని చెప్పి అక్కడికి వెళ్ళి కూర్చొని దాన్ని ఏదైనా చేయొచ్చు కదా. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన సంబోధిస్తూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, రెచ్చగొట్టాలని చూశాడు, అదేదో మత కలహాలు సృష్టించాలని చూశారు, ఏదో అంటా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మీ క్యాబినెట్ మినిస్టర్, ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, క్యాబినెట్ మినిస్టర్గా రెండు శాఖలు 3 శాఖలు చేస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఒక బాధ్యత యుతమైన పదవిలో ఉండి ఆయన హిందువులు రోడ్డు మీద రావాలి, రోడ్డు మీద ఎక్కాలి అని చెప్పి ఆయన రెచ్చగొడుతున్నప్పుడు ఆయన మీద ఎందుకు చర్యలు లేవు? మరి ఆయన మీద కూడా ఉండాలి కదా. అంటే దీన్ని ఎట్టి పరిస్థితులు మీరు అధికారం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రయోగించాలని ఈరోజు మీరు చేసిన కార్యక్రమం అనేది అర్థమవుతా ఉంది. మీరు మీ ఈగోని సాటిస్ఫై చేసుకోవడం కోసం ఇదంతా చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే టైంలో మీరు అందరూ ఫ్లెక్సీలు ఆడ కట్టించారు తిరుపతిలో. ఆయన వెళ్ళంగానే ఆ ఫ్లెక్సీలు అవి చూసి ఇదిగో మేము ఇట్లా చేసాం అట్లా చేసాం, ఇదిగో మీరు డిక్లరేషన్ ఇవ్వాలి ఐదు అని చెప్పి రెచ్చగొట్టేదానికి అది పెట్టారు. ఆయన ఒకసారి ఆ టూర్ అనేది క్యాన్సిల్ చేసుకోవడంతో వెంటనే ఆ ఫ్లెక్సీలు తీసేపించారు. ఇంకా అప్పుడు దాని అర్థమైంది, కేవలం ఆయనకే డిక్లరేషన్, ఇంకెవరికి పని లేదు ఈ రాష్ట్రంలోనే కదా, అంతే కదా. కేవలం ఆయన దెబ్బ కొట్టడానికే.
సరే, ఇంకొక ఈక్వేషన్లో అనుకున్న హిందువులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు పూర్తి స్థాయిలో మన మతాన్ని మనం గౌరవించుకుని పరాయి మతాన్ని కించపరచకూడదు అనే ఆలోచన మనందరికీ ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అదే చెప్పాడు, నా మతాన్ని నేను గౌరవించుకుంటాను, అన్ని మతాలను కూడా నేను గౌరవిస్తాను, నాకేమి ఇబ్బంది ఉంది, నాది హ్యుమానిటీ అది ఇది అని అన్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ సీఎంగా ఉండి వాళ్ళ తండ్రి లేకపోతే ఈయన దాదాపు 3 టర్ములు సీఎంగా చేసిన వాళ్ళు, వాళ్ళకే తిరుపతిలో పూర్తి స్థాయిలో అడుగు పెట్టేదానికి అర్హత లేదు అనే విధంగా మీరు మాట్లాడితే మరి సామాన్యులు ఎంతమంది వెళ్ళగలుగుతారు? ఒక థియేటర్లో సినిమా ఆడుతుంది, ఆ సినిమా బాగాలేదంటే ఇంకో సినిమా పోతాం, ఆ సినిమా థియేటర్ గబ్బుగా ఉందంటే అసలు సినిమా థియేటర్ రావద్దు అయ్యిందంటే ఆ సినిమాని ఒక్కటే ఆడైనా సినిమా ఆడేది, ఇంకా ఆడైనా ఆడుతుంది కదా. అట్లాగే దేవుడు అనేవాడు వెంకటేశ్వర స్వామి, ఆయన కొలవాలంటే అన్ని విధాలు మనం కొలవచ్చు. మీరు అక్కడికి రావద్దంటే ఆ గుడే కాదు ఇంకో గుడికైనా వెళ్తారు కదా. అంటే మీరు ఇక్కడ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను మీరు తగ్గిస్తూ ఉన్నారు. దీని అర్థం ఏంటంటే ఆ ప్రతిష్టను మీరు తగ్గిస్తూ పూర్తి స్థాయిలో ఆ గుడి మీద మీరు నెగిటివ్ ప్రచారం వచ్చేలా చేస్తూ ఉన్నారు. అందుకని ఖచ్చితంగా ఇదైతే మాత్రం మీ ఫెయిల్యూరే, చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూరే. ఇప్పుడు ఈ మతాన్ని కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామి మీద డిస్కషన్ రావడం కారణం చంద్రబాబు నాయుడు గారు. ఇన్నాళ్ళు దీన్ని సాగదీయడం కూడా ఇంకా మీ తప్పే అవుతుంది.